Chandrababu ను సిబిఐ ఈడీ ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎన్డీఏలో చేరగానే శుద్ధపురుషుడు అయ్యాడా? ఎన్నికల ఫలితాల రోజు స్టాక్ మార్కెట్లో మదుపరుల ముప్పై ఒక్క లక్షల కోట్లు నష్టపోయారు. కానీ టీడీపీ అగ్రనేత భార్య కంపెనీ మాత్రం ఐదు వందల ఇరవై ఒక్క కోట్లు లాభపడింది. ఇదెలా సాధ్యమైందో విచారించే దమ్ము కేంద్రానికి ఉందా? టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ ఈయన నిన్న Chandrababu నాయుడు ఆస్తులకు సంబంధించి ఓవర్ నైట్లో ఆ ఆస్తులు పెరిగినటువంటి హెరిటేజ్ వాటాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇవాళ ఇండియా కూటమి సభ్యులుగా ఉన్నటువంటి టీఎంసీ ఎంపీగా ఉన్నటువంటి కళ్యాణ్ బెనర్జీ పార్లమెంట్ వేదికగా Chandrababu కు సంబంధించినటువంటి అంశాన్ని పెద్ద ఎత్తున తెర మీద తీసుకొచ్చినటువంటి వ్యవహారం. విశ్వసనీయత లేని అవినీతిపరమైనటువంటి నేతల అండతోనే ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం నడుపుతున్నారని తృణమూల్ Congress ఎంపీ కళ్యాణ్ బెనర్జీ విమర్శించారు. అవినీతిపరులైనటువంటి నేతలు ఎన్డీఏలో చేరగానే శుద్ధపురుషులు అయ్యారంటూ కూడా నిలదీశారు. కేంద్రంలో ప్రస్తుతం అస్థిరమైనటువంటి ప్రభుత్వ పాలన చేస్తుంటే ఇంకోవైపు అత్యంత పటిష్టమైనటువంటి ప్రతిపక్షం ఉందని అన్నారు. మంగళవారం లోక్సభలో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చలో కళ్యాణ్ బెనర్జీ మాట్లాడారు. ఈ సందర్భంగా టీడీపీ జేడీయూల ప్రస్తావన తెచ్చారు. గతంలో స్థిరమైనటువంటి ప్రభుత్వంలో నిబ్బరంగా కనిపించినటువంటి ప్రధాని నరేంద్ర మోదీ ప్రస్తుతం టీడీపీ అధినేత Chandrababu నాయుడు, జేడీయూ అధినేతగా ఉన్నటువంటి నితీష్ కుమార్ అనే ఊతకర్రల సాయంతో సభలోకి వస్తున్నారు అని కూడా ఎద్దేవా చేశారు. ఈ రెండు కర్రలు పట్టుకునే దేశ విదేశాల్లో మోదీ తిరుగుతున్నారని చెప్పారు. గతంలో లాగా ప్రధాని మోదీలో ఆత్మస్థైర్యం కనిపించడం లేదని అన్నారు. ఇదే సమయంలో ప్రతిపక్ష రాజకీయ నేతలపై సిబిఐ ఈడీ దాడులను ప్రస్తావించినటువంటి బెనర్జీ ఎన్డీఏ పక్షాల నేతలపై కేసుల అంశాలని కూడా తూర్పారు పట్టారు. అవినీతి పరులంతా కూటమి కట్టారని ఇండియా కూటమిపై గతంలో మోదీ పదే పదే ఆరోపణలు చేసినట్టుగా కూడా చెప్పాడు.